నమస్కారం అండి. నా పేరు మృదుపాని. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్లో పనిచేస్తున్నాను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ప్రస్తుతానికి ఇప్పుడు నేను వేల్పూర్ గ్రామ పంచాయత్ ఆఫీస్లో ఉన్నాను. నేను ఇక్కడ నోడల్ ఆఫీసర్గా నియమించబడ్డాను. సో దీనికి మెయిన్గా వచ్చేసి ఏంటంటే సమృద్ధి గ్రామ పంచాయత్ యోజన అనేది భారత ప్రభుత్వం ద్వారా ఈ యోజన అనేది చేయబడింది. సో సమృద్ధి గ్రామ పంచాయత్ అంటే ఏంటంటే కొన్ని గ్రామ పంచాయతీలని ఒక ఫేజ్ వైజ్గా దీన్ని సెలెక్ట్ చేసి అందులో భాగంగానే వేల్పూర్ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేశాము. ఈ గ్రామ పంచాయత్ లో ఏంటి అని అంటే కనెక్టివిటీ, ఇంటర్నెట్ కనెక్టివిటీ సేవలన్నీ కూడా సక్రమంగా అందించాలనే ఉద్దేశంతో ఈ సమృద్ధి గ్రామ పంచాయత్ యోజన అనేది చేయబడింది. దీంట్లో భాగంగానే ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కమిటీలో మనకి మెంబర్స్గా ముఖ్య చైర్మన్గా సర్పంచ్ గారు ఉంటారు. ఆ తర్వాత మెంబర్స్గా మన పంచాయత్ సెక్రటరీ గారు, అలాగే ప్రతి గ్రామ పంచాయత్కి ఒక విలేజ్కి కానీ సంబంధించి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ కానీ, లేదా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లేదా ఉమెన్ గ్రూప్స్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ కానీ, ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ నుంచి, బీబీఎన్ఎల్ నుంచి ఒక భారత్ నెట్ ఉద్యమి అనేసి బిఎన్యు అని అంటారు. సో వాళ్ళ నుంచి ఒక రిప్రజెంటేటివ్, అలాగే వీళ్ళందరికీ ఒక నోడల్ ఆఫీసర్గా ఈ మేమందరం కూడుకొని ఒక కమిటీ అనేది ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఎవరైతే మన మెంబర్స్గా నియమించబడ్డారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్లో కానీ యూనిట్స్లో కానీ కనెక్టివిటీ అనేది ఎన్షూర్ చేసుకునే విధంగా మనం పనిచేయాలి. అలాగే ఇందాక మాట్లాడడం జరిగింది, బిఎస్ఎన్ఎల్ బీబీఎన్ఎల్ నుంచి కనెక్టివిటీ అనేది ఈ గ్రామ పంచాయతీకి ఫ్రీగా ఇస్తామని వాళ్ళు చెప్పారు. సో ఈ దాంట్లో భాగంగానే ఒక ప్లాన్ అనేది ఉంటుంది. కొన్ని 399 రూపీస్ కానీ 700 రూపీస్ కానీ మనకి స్కూల్స్లో కూడా కనెక్టివిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే ఈ కనెక్టివిటీ ద్వారా మీకు సీమ్లెస్ కనెక్టివిటీ అంటే ఏంటి, మధ్యలో ఎలాంటి ఇష్యూస్ రాకుండా, ఒకవేళ ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా మనకి వెంటనే ఇక్కడ టిప్ గారు ఉంటారు. సో వాళ్ళందరికీ సర్వీస్ మెయింటెనెన్స్ అనేది ప్రాబ్లమే రాకుండా మీకు ఈజీగా కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ ఫైబర్ కనెక్టివిటీ కాబట్టి మీకు బఫర్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఇంటర్నెట్ డౌన్లోడింగ్స్ అప్లోడింగ్ స్పీడ్ కానీ తగ్గడం కానీ ఇలాంటివి ఏమీ ఇష్యూస్ ఉండవు. సో ఇలాంటి మనకి ఇంత మంచి వేల్పూర్ విలేజ్లో ఇలాంటి సదుపాయం ఉంది కాబట్టి ప్రజలు కూడా అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా, డిపార్ట్మెంట్స్ కూడా ఈ అవకాశాన్ని అన్ని సద్వినియోగం చేసుకొని కనెక్టివిటీ సేవలన్నీ పొందాలని మేము కూడా కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు హనుమాన్ సింగ్. నేను బిఎస్ఎన్ఎల్ సబ్ డివిజనల్ ఇంజనీర్ని, భారత్ నెట్ కాన్సెప్ట్ ఇన్ఛార్జ్ ఇంజనీర్ని. నేను నిజామాబాద్ నుంచి. ఈరోజు మేము వేల్పూర్ గ్రామ పంచాయతీకి వచ్చాము. వేల్పూర్ గ్రామ పంచాయతీ ఈ సమృద్ధి గ్రామ పంచాయతీలో ఒకటిగా సెలెక్ట్ చేయబడ్డది. మన నిజామాబాద్ మొత్తంలో 8 గ్రామ పంచాయతీలలో వేల్పూర్ ఒకటి. ఈ సమృద్ధి గ్రామ పంచాయతీ యొక్క కాన్సెప్ట్ ఏదైనంటే, ఈ గ్రామ పంచాయతీని ఇంటర్నెట్ ఫెసిలిటీని వాడుకొని అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించడం అనేది ఈ సమృద్ధి గ్రామ పంచాయతీ యొక్క కాన్సెప్టు. అందులో భాగంగా మనకి సమృద్ధి గ్రామ పంచాయతీ నోడల్ ఆఫీసర్గా మేడం గారు వచ్చారు హైదరాబాద్ నుంచి. మేడం గారు అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్. ఆ మేడం గారు కూడా మీకు సమృద్ధి గ్రామ పంచాయతీకి సంబంధించిన వివరాలు తెలియజేస్తారు. ఇంకా మిగిలిన ఏమైనా ఉంటే మా స్టాఫ్ చెప్తారు.